కృప, తన యొక్క భద్రత నీడలో మనల్ని క్షేమంగా కాచి కాపాడాడు. కనుక ఆ దేవాది దేవునికే మహిమ కలుగునుగాక. వేలాది వందనములు, స్తోత్రములు. ప్రభు నామంలో మీ అందరికీ షలోం. అందరూ బాగున్నారా? ఈ సమయంలో మనం ఆయన చేసిన మేళ్లకు, మహోపకారములకు మన ప్రార్థనలు ఆయన సన్నిధిలో సమర్పించుకుందాం. ఆయన చేసిన మేళ్ళు, మహోపకారములు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి కనుక ఈ సమయంలో ఆయనను స్తుతించి మహిమపరిచి ప్రార్థించుదాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు చేయువాడా, స్తోత్రాలు. కృపగల రాజా, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న గొప్ప దేవా, స్తోత్రాలు. యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీవు ప్రతి దినము క్షణ క్షణము మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తూ నీ కృప భద్రత నీడలో క్షేమంగా కాచి కాపాడి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, మా ఆనందము నీవే, మా సంతోషము నీవే. దేవా, మేము శ్రమలలో ఉన్నప్పుడు మమ్మల్ని ఓదార్చే దేవుడవు నీవే తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఉదయం నుంచి ఈ క్షణం వరకు నీ కృప భద్రత నీడలో క్షేమంగా మమ్మల్ని కాచి కాపాడి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము నీ కృప చేత, నీ కరుణ చేత, నీ జాలి దయ చేత మమ్మల్ని నడిపిస్తూ మమ్మల్ని పోషిస్తున్నందుకై స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ తండ్రి, మీరు చేసే మేళ్లకు, మహోపకారములకు వేలాది స్తుతి స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకే స్తోత్రాలు. యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై నడిపించండి యేసయ్య. నీ చిత్తము, నీ ప్రణాళిక చొప్పున ప్రతి ఒక్కరిని నడిపించండి తండ్రి. మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. లైవ్ లో తండ్రి ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రార్థన అవసరతలు మీకు తెలిసి ఉంటుండగా యేసయ్య, మీరు సమాధానమును దయచేయండి. తగిన ప్రభా ప్రార్థనలకు ఆసీనుడవై ఉండే గొప్ప దేవుడు, మా ఆశ్రయము నీవే, మా ఆనందము నీవే తండ్రి. నీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని నిత్యము ఆరాధించబడుతున్న గొప్ప దేవా స్తోత్రాలు, మహోన్నతుడా వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా స్తోత్రాలు. ఈ సమయంలో తండ్రి మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, నీ ప్రార్థనలు ప్రభా మమ్మల్ని నడిపించండి, నీ వాక్యము చేత బలపరచమని తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఒక పాట ద్వారా దేవుణ్ణి మహిమపరచుదాం, పాట పాడుకుందాం. ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమైయుండెదము, ప్రభురాకకై కనిపెట్టెదము. ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమైయుండెదము, ప్రభురాకకై కనిపెట్టెదము. మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము. మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము. మహిమానంద ఫలమున్నది. హల్లెలూయ. ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమైయుండెదము, ప్రభురాకకై కనిపెట్టెదము. వ్యతిరేకులుగా బ్రతికిన మనపై మితిలేని ప్రేమను కనుపరచి స్థితి మార్చి తన చూతులను చేసి జత పని వారిగా పొలములో చేర్చెను. వ్యతిరేకులుగా బ్రతికిన మనపై మితిలేని ప్రేమను కనుపరచి స్థితి మార్చి తన స్తుతులను చేసి జత పని వారిగా పొలములో చేర్చెను. సాక్షులుగా ఉండెదం, శిష్యులుగా ఎదిగెదం, సువార్తను చాటెదం, శిష్యులనుగా చేసెదం.
మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము, మహిమానంద ఫలమున్నది. హల్లెలూయ ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమైయుండెదము, ప్రభు రాకకై కనిపెట్టెదము. సత్యమునకు చెవినివ్వని జనులు, సత్యబోధ సహించని భక్తులు, సత్యము నుండి తప్పించు బోధలు, సత్యవాక్కుకై కొందరు దాసులు. సత్యమునకు చెవినివ్వని జనులు, సత్యబోధ సహించని భక్తులు, సత్యము నుండి తప్పించు బోధలు, సత్యవాక్కుకై కొందరు దాసులు. ఇది ఏ అంత్యకాలం, అపవాది వేయుగాలం, నిద్ర వీడి మేల్కొనెదం, మోకాళ్ళపై ఎదురించుదము. మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము, మహిమానంద ఫలమున్నది. హల్లెలూయ ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమైయుండెదము, ప్రభురాకకై కనిపెట్టెదము. అడుగంటెనుగా ప్రార్థన భక్తి, చల్లారెను ఆ తొలి ఆసక్తి, చొరబడియున్నది సేవల యుక్తి, కనుమరుగాయెను దేవుని శక్తి. అడుగంటెనుగా ప్రార్థన భక్తి, చల్లారెను ఆ తొలి ఆసక్తి, సొరబడియున్నది సేవల యుక్తి, కనుమరుగాయెను దేవుని శక్తి. బ్రతుకులు దిద్దుకొందాం, పునాదులు బాగు చేద్దాం, దైవాత్మను అర్పకుందం, ప్రభు పనికై ఉద్యమిద్దాం. మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము, మహిమానంద ఫలమున్నది. హల్లెలూయా ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమైయుండెదము, ప్రభు రాకకై కనిపెట్టెదము. క్రీస్తు రాకడ గురుతులు చూడు, క్రీస్తు విరోధులు చెలరేగే చూడు, కమ్ముకొన్న చీకటులను చూడు, నమ్ముకొనని మన ప్రజలను చూడు. క్రీస్తు రాకడ గురుతులు చూడు, క్రీస్తు విరోధులు చెలరేగే చూడు, కమ్ముకొన్న చీకటులను చూడు, నమ్ముకొనని మన ప్రజలను చూడు. ఇల్లు చక్కబెట్టుదాం, సంఘముగా సిద్ధపడెదం, ప్రభురాకను అపేక్షించుదాం, మన ప్రియుని స్వాగతించుదాం. మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము, మహిమానంద ఫలమున్నది. హల్లెలూయా ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమయ్యుండెదము, ప్రభు రాకకై కనిపెట్టెదము. నిందలు మనపై మోపినను నిర్దోషులుగా బ్రతికెదము, గుండెలు పిండే దుఃఖమైనను మెండుగా ఆత్మ బలమివ్వగను. నిందలు మనపై మోపినను నిర్దోషులుగా బ్రతికెదం, గుండెలు పిండే దుఃఖమైనను మెండుగు ఆత్మ బలమివ్వగను. మన రాజే తెంచును కన్నీరు తుడుచును, న్యాయమును తీర్చును, తగు మెప్పును తెచ్చును. మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము, మహిమానంద ఫలమున్నది. హల్లెలూయ ప్రభునందు ఆనందించెదము, ప్రభునందు స్థిరులైయుండెదము, ప్రభునందు ఏకమైయుండెదము, ప్రభురాకకై కనిపెట్టెదము. మన గురి ఉన్నది దాని చేరుదము, మన పని ఉన్నది నెరవేర్చెదము, మహిమానంద ఫలమున్నది. హల్లెలూయ ప్రభునందు ఆనందించెదము. వంశీ వైకుంఠం వారి ప్రార్థన చేయమని రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ పెట్టారు. అక్క నాకు సరి అయిన జాబ్ లేదు, అక్క నా కోసం ప్రేయర్ చేయండి. ఓకే, వంశీ గురించి ప్రేయర్ చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, వంశీని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తను జాబ్ కోసము ప్రిపేర్ అవుతున్నాడు, సరి అయిన జాబ్ లేక తండ్రి చాలి చాలని జీతంతో తను ఉంటుండగా యేసయ్య మీరు సరి అయిన జాబ్ని అనుగ్రహించండి తండ్రి. మీ చిత్తానుసారమైన జాబ్ని వంశీకి అనుగ్రహించండి తండ్రి. మీ జ్ఞానమును దయచేయండి. మీ జ్ఞానంతో, మీ ఆలోచనతో, మీ తెలివితో తండ్రి సరి అయిన జాబును పొందుకొనుటకు మీరు కృప చూపించండి. తను కష్టపడుతుండగా యేసయ్య కష్టంలో మీరు తోడై నడిపించండి. తను ప్రభా సరి అయిన జాబ్ లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు తండ్రి, మీరు సహాయం చేయండి. దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మీ పాద సన్నిధికి వచ్చి మిమ్మల్ని అడిగినట్లయితే మీరు తప్పకుండా సమాధానమును ఇవ్వగలిగిన గొప్ప దేవుడవు. స్తోత్రాలు యేసయ్య. వంశిని మీ నామంలో ప్రతిష్ఠించుచుండగా తండ్రి ఆ బిడ్డకు ప్రభ సరి అయిన జాబ్ని అనుగ్రహించండి తండ్రి. మీరే తోడై నడిపించమని తండ్రి నీ చిత్తం చొప్పున ఆ కుటుంబాన్ని నడిపించండి. వంశీని జ్ఞాపకం చేసుకోండి. సరి అయిన జాబుని మీ నామంలో దయచేయును గాక అని ప్రార్థిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో ఒక కీర్తన చదువుకుని మన యొక్క ప్రార్థన విన్నపములు సమర్పించుకుందాం. నూట ముప్పైవ కీర్తన. యెహోవా, అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవి యొగ్గి నా ఆర్ద్రధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా, ఎవడు నిలవగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. యెహోవా కొరకు కని నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొనుచున్న చున్నాను. కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుచున్నది. కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. ఇశ్రాయేలు, యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఇశ్రాయేలీల దోషములన్నింటి నుండి ఆయన వారిని విమోచించును. ఈ కీర్తన యాత్ర కీర్తన. ఇందులో ముఖ్యంగా మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనకు కనిపిస్తాయి. ఒకటి నుంచి నాలుగో వచనం వరకు యెహోవా యొక్క క్షమాపణ. ఇశ్రాయేలు తను వారు జీవిస్తున్నప్పుడు ఎంతో పాపంలో ఉన్నప్పుడు దేవుడు తన మహాశక్తి చేత ఈ నాలుగవ వచనంలో అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. దేవుని యొద్ద క్షమాపణ దొరుకుతుంది. మనము ఎన్నో పాపములు శాపములు చేసి ఉన్నప్పుడు తన క్షమాపణ వల్లే ఈ ఈ సమయంలో మనం రక్షించబడి తన కృపలో మనము ఉన్నాము అంటే అది ఆయన యొక్క క్షమాపణ, క్షమా గుణము వల్ల మనల్ని రక్షించి ఉన్నాడు. ఐదో వచనం నుంచి ఏడవ వచనం వరకు దేవుని యొక్క కృప మనకు కనిపిస్తుంది. ఏడవ వచనంలో ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును. దేవుని యొద్ద కృప దొరుకుతుంది. మనము ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి కృప మనకు దొరకదు, కానీ యెహోవా యొద్ద కృప దొరుకుతుంది. ఆయన కృప కలిగిన దేవుడు. తన కృప చేత మనల్ని రక్షించి మన యొక్క పాపములను క్షమించి తన కృపను అనుగ్రహిస్తూ, కృప వెంబడి కృపను మనకు అనుగ్రహిస్తూ నడిపిస్తున్న గొప్ప దేవుడు. ఎనిమిదవ వచనంలో విమోచన దొరుకుతుంది. మనము పాపంలో పడి చెడి నరకానికి వెళ్ళవలసిన మనల్ని తన యొక్క స్వరక్తమిచ్చి మనల్ని కొనుక్కున్నాడు. తను రక్తము చేత మనల్ని విమోచించి తన రక్తంలో మనల్ని కొనుక్కున్నాడు. తన రక్తము ఎంత అమూల్యమైనది. ఆ దేవాది దేవుడు తన ప్రాణాన్ని మన కొరకు అర్పించి విమోచన క్రయధనంగా ఆ సిలువలో బలియాగమయ్యాడు. కనుక ఇంత గొప్ప రక్షణను, ఇంత గొప్ప కృపను, కృప వెంబడి కృపను, విమోచనను మనకు అనుగ్రహించిన ఆ దేవాది దేవునికే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ మన యొక్క ప్రార్థన విన్నపములు సమర్పించుకుందాం. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే తెలియచేయగలరు. మీకోసం ప్రార్థన చేద్దాము. ప్రతి ఒక్కరు ఎవరైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ఏకీభవిస్తారో వారి మధ్యలో నేను ఉంటానని సెలవిచ్చిన గొప్ప దేవుడు కనుక ఈ సమయంలో మన మధ్యలో ఉన్నాడు కనుక మీ యొక్క ప్రార్థన విన్నపములు సమర్పించుకోవాల్సి అవసరం ఉంటే కామెంట్లో తెలియచేయగలరు. మీకోసం ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమ కలిగిన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, దినదినము యేసయ్య నీ కృప కనికరముల చేత మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తూ నడిపిస్తున్న విధానానికై స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మీ అందే క్షమాపణ గుణము కలిగి ఉంది, క్షమించే మంచి మనసు మీలోనే ఉంది తండ్రి. దేవా, మేము ఎలాంటి పాపములు, శాపములు, అపరాధముల చేత చచ్చి నరకానికి వెళ్ళవలసిన మమ్మల్ని తండ్రి మీరు క్షమించి కనికరించి మన్నించారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, మీ కృపను మాకు అనుగ్రహిస్తూ, కృప వెంబడి కృపను అనుక్షణము మాకు అనుగ్రహిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. స్తోత్రాలు వందనాలు మహోన్నతుడా, స్తోత్రాలు దేవా. విమోచన క్రయధనముగా తండ్రి మిమ్మల్ని మీరే సిలువలో బలియాగమై తండ్రి మమ్మల్ని కొనుక్కున్న గొప్ప దేవుడవు యేసయ్య తండ్రి. రక్షణ డబ్బుతో కొన్నట్లయితే రాదు తండ్రి, దేనితో రాదు, కానీ మీ విలువైన రక్తమును మా కొరకు సిందించి ఆ Calvary సిలువలో తండ్రి బలి అయిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు తండ్రి. అంతేకాక మా బలహీనతలను బలపరిచే దేవుడవుగా ఉన్నారు తండ్రి. స్తోత్రాలు. ఆకాశంలో తండ్రి ఆ పరలోక రాజ్యంలో మహిమ సింహాసనంపై ఆసీనుడవై బలశూరుడవై ఉండి కూడా తండ్రి మా కోసము తండ్రి మీరు నరావతారిగా ఈ భూమి పైన జన్మించి తండ్రి మీ యొక్క బలమును తండ్రి దేవ మాకు అనుగ్రహించడానికి బలహీనునిగా రిక్తునిగా మిమ్మల్ని మీరే తగ్గించుకొని శిల్వ మరణమునకు అప్పగించుకున్న గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, నీ బలానికి తండ్రి స్తోత్రాలు తండ్రి, నీ ధైర్యానికి స్తోత్రాలు యేసయ్య, నీ కృపకు స్తోత్రాలు తండ్రి. నీకే వేలాది స్తోత్రములు, నీ విమోచన క్రయ ధనమునకై వందనాలు, వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఇంతగా ప్రభా మమ్మల్ని ప్రేమిస్తున్న వారు ఈ లోకంలో ఎవరునూ ఉండరు. ఏదో ఒక విధంగా ప్రభా మంచిగా ఉన్నట్లే ఉంటారు, కానీ బాధ పెట్టే వారిగా ఉంటారు. కానీ యేసయ్య, మేము చేసిన తప్పులను మీరు ఎన్నటికీ గుర్తు తెచ్చుకొనకుండా క్షమించి నీ శాశ్వతమైన ప్రేమతోనే మమ్మల్ని ప్రేమించగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారి కుటుంబాలలో తండ్రి రక్షణను దయచేయండి. విమోచన క్రయధనముగా మీరు ప్రభా బలి అయి ఉన్నారు గనుక విమోచన విలువను వారు తెలుసుకున్నట్టుకు మీరు కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. దేవా, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య తండ్రి. రక్షణ లేని కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షణను అనుగ్రహించండి తండ్రి. దేవా, జాబ్ లేక ఎన్నో కుటుంబాలు తండ్రి ఎదురు చూస్తున్నారు యేసయ్య, చక్కటి జాబ్లను అనుగ్రహించండి తండ్రి. ఎంతమంది అయితే కష్టపడి చదువుతున్నారో ప్రభా, వారు జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో చక్కటి జాబ్లను మీ నామంలో దయచేయునుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు తండ్రి. వివాహము కోసము ఎంతో మంది యవ్వన బిడ్డలు తండ్రి ఎదురు చూస్తున్నారు యేసయ్య తండ్రి. ఉద్యోగం కోసము కొంతమంది, వివాహం కోసము కొంతమంది, ఉద్యోగం వచ్చాక వివాహము కోసము కొంతమంది ఎదురు చూస్తున్నారు తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి యవ్వన బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు తండ్రి మీరు ఉద్యోగంను దయచేయండి తండ్రి. వివాహం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క యవ్వన బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. సరి అయిన సంబంధాలను వారికి ప్రభా మీ నామంలో తీసుకురమ్మని ప్రార్థించుచున్నాను తండ్రి. మీ చిత్తానుసారమైన కుటుంబాలను మీరు ఏర్పరచండి యేసయ్య. మీ చిత్తానుసారమైన కుటుంబాలు అయితే తండ్రి మనశ్శాంతి ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది తండ్రి. అలాంటి సంబంధాలను మీరు ఏర్పరిచి మీ నామంలో వారికి ఘనముగా వివాహములు జరుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య తండ్రి. ఎన్నో కుటుంబాలు యేసయ్య దేవా కుటుంబాల గొడవలతో కలహాలతో ప్రతి ఒక్క కుటుంబం ఉంటుండగా యేసయ్య మీరు సహాయము చేయండి. భార్య భర్తల మధ్య సమాధానమును అనుగ్రహించండి తండ్రి. ఆ గొడవలు ఎవరికి చెప్పుకోలేక ప్రభా ఇంట్లోనే ఉండేవారు కొందరైతే ప్రభా చిన్న చిన్న గొడవలకే రోడ్డున పడే కుటుంబాలు అనేకం ఉంటున్నాయి యేసయ్య. మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేక కుటుంబాలు విడాకుల దాకా వెళ్ళి ఉంటుండగా యేసయ్య మీరు ఆ డైవర్స్ ని రివర్స్ తీసుకొని వారు ప్రేమ కలిగి సమాధానము కలిగి జీవించుటకు మీరు సహాయమును అందించండి. మీ కృప చూపించండి తండ్రి. కుటుంబాల మధ్య గొడవలు తండ్రి, సాతాను అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన నుంచి విడిపించండి. సమాధానమును దయచేయండి, నెమ్మదిని దయచేయండి తండ్రి. దేవా, నీలో ఆనందించే ప్రతి కుటుంబం ఉండుటకు మీరు సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, మహాగణుడవైన రాజా స్తోత్రాలు, ఆశ్చర్య కార్యములు చేయువాడా వందనాలు, ఆలోచనకర్త స్తోత్రాలు, మహిమగల రాజా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈ రోజు ఎంతమంది అయితే యేసయ్య పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి పుట్టినరోజును పెళ్లి రోజును మీరు దీవించండి, ఆశీర్వదించి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు తండ్రి. నూతన సంవత్సరంలో అడుగు పెట్టుచూ ఉండగా తండ్రి నూతన ఆలోచనలు కలిగి దేవా వారు ప్రభా ఈ సంవత్సరం అంతయు నీలో ఆనందించుటకు, నీలో సంతోషించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య తండ్రి. యవ్వన ఇచ్చలకు లోనై పాప పాపంలో పడి చెడి నరకానికి వెళ్లకుండా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి వారి జీవించులాగున మీరు సహాయము చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ప్రేమ కలిగిన రాజా స్తోత్రాలు, ఆశ్చర్య కార్యాలు చేయువాడ వందనాలు, ఆలోచనకర్త స్తోత్రాలు, మహోన్నతుడా నీకే వందనాలు చెల్లిస్తున్నాను. దేవా స్తోత్రాలు, ఆశ్చర్య కార్యాలు చేయువాడ వందనాలు తండ్రి. ఎంతమంది అయితే కుటుంబాలు ఒంటరిగా ఉండి తండ్రి వారి మానసిక తండ్రి అనారోగ్యంతో ప్రభా, అలాగే మానసిక ఆలోచనల చేత హృదయము తండ్రి నెమ్మది లేకుండా ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి. వారి హృదయంలో నెమ్మది సమాధానమును దయచేయండి, సంతోషమును నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి ఆలోచనలు సరిచేయండి, మానసిక రోగులను ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, ప్రేమ కలిగిన రాజా స్తోత్రాలు, ఆశ్చర్య కార్యములు చేయవాడ వందనాలు, ఆలోచనకర్త స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య, వారిని చిన్నప్పటి నుంచి నీ దయలో పెంచుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీ దయలో మనుషుల దయలో జ్ఞానం నందు వయస్సు నందు వారు దినదినము వర్ధిల్లుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. చిన్నప్పటి నుండే తండ్రి ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా, సాంఘికంగా, మానసికంగా బిడ్డలు ఎదుగుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా ఎక్కడైతే తండ్రి మీ పరిచర్య లేదో, ఎక్కడైతే తండ్రి మీ రక్షణ లేదో ఆ ప్రాంతాలను తండ్రి మీరు దర్శించండి. అక్కడ మీ సేవకులను లేవనెత్తండి యేసయ్య. అనేక మంది ప్రభ రక్షించబడటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు, ఆశ్చర్య కార్యములు చేయబడ వందనాలు చెల్లిస్తున్నాను. కృప సత్య సంపూర్ణుడ స్తోత్రాలు దేవా.
ప్రతి ఒక్కరూ రక్షించబడటకు మీరు సహాయం చేయండి, మీ కృప చూపించండి తండ్రి. దేవా స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. జాబులు చేసుకుంటున్న వారికి మీరు తోడై నడిపించండి. వారి ప్రభా జాబుల విషయంలో ప్రభా వచ్చే ప్రతి ఇబ్బంది నుంచి తొలగించండి ప్రభా. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్ అనుగ్రహించండి తండ్రి. బిజినెస్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి బిజినెస్ ని మీరు ఆశీర్వదించి దీవించి విస్తరించ విస్తరింప చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు యేసయ్య. చేతి పనులు చేసుకుని బ్రతుకుచున్న ప్రతి ఒక్కరిని మీరు ఆ చేతి పనులను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా గొప్ప దేవా నీకే స్తోత్రాలు. ఆశ్చర్య కార్యములు చేయవాడా వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. రైతులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు చేస్తున్న పనులలో మీరు తోడై ఉండండి తండ్రి. వారి పంటలను ప్రభ జ్ఞాపకం చేసుకుని ఎంతో కష్టపడి వారు పని చేస్తుండగా ప్రభ మీరు తగిన ప్రతిఫలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నీకే స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా నీకే స్తోత్రాలు, మహోన్నతుడా వందనాలు చెల్లిస్తున్నాను దేవా. దినదినము మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తూ నడిపిస్తున్నందుకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ఇంతవరకు తండ్రి మాకు తోడై మమ్మల్ని నడిపించినందుకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ తను మమ్మల్ని అందరినీ నీ కృప కలిగిన దయగలిగిన హస్తములకు సమర్పించుకొనుచు ఈ దినమంతా తోడై నడిపించినందుకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ నైట్ డ్యూటీలలో ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. ఏ అపాయాలు, ఏ ఆటంకాలు, ఏ కీడులు రాకుండా మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పడుకొని చుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని తండ్రి మమ్మల్ని అందరినీ నీ పాదాల చెంత సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.